హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ పెట్టించిన డ్యాన్స్ అకాడమీ ఆడిటోరియంలో ఇక భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. భూమి అలా నాట్యం చేస్తూ ఉంటే భూమితో పాటు గగన్ కూడా నాట్యం చేస్తూ ఉంటాడు. అలా ఇద్దరూ కలిసి నాట్యాన్ని చేస్తూ ఉంటారు. ఇక నాట్యం చేయడం పూర్తయిన తర్వాత ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుని సంతోషపడిపోతూ ఉంటారు. ఇక గగన్ అయితే, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది భూమి, నువ్వు చాలా గొప్పదానివి, నిన్ను చూస్తూ ఉంటే నువ్వు మీ అమ్మగారి కంటే కూడా చాలా గొప్పగా పేరు సంపాదించుకునేలా ఉన్నావు భూమి, నువ్వు మీ అమ్మ కంటే కూడా గొప్పదానివి అవుతావు భూమి అని చెప్పేసి ఇక గగను ఎంతో సంతోషంగా భూమితో అంటూ ఉంటే, మా అమ్మ పేరు నిలబెడితే అదే నాకు 10,000 బావా, నాదొక చిన్న రిక్వెస్ట్ బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అంటాడు. డ్యాన్స్ అకాడమీ మా అమ్మ పేరు మీద పెట్టిన రిజిస్ట్రేషన్ మాత్రం మనిద్దరి పేరు మీద జరగాలి బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే ఆ మాటలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇక గగన్ అయితే అలానే భూమి నుదుటిపైన ముద్దు పెట్టి అలాగే చేద్దాం అన్నట్టు తలూపుతూ ఉంటాడు. ఇక అదంతా చూసి శరత్చంద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి భూమి గగన్లో ఇద్దరి పేరు మీద డ్యాన్స్ అకాడమీ రిజిస్టర్ అవుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.